Hello everyone, welcome to Vastra Latha. మీకోసం చాలా మంచి కలర్ కాంబినేషన్లో పట్టు శారీస్ చూపిస్తున్నానండి. ఈ శారీ చూడండి, చాలా బాగుంది. పోచంపల్లి మోడల్లో చాలా కొత్త వెరైటీ అండి. శారీ అంతా కూడా ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. పళ్ళు కూడా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ చూపించాను కదా, శారీ అంతా కూడా చాలా బాగుందండి, చాలా నీట్గా వచ్చింది. చాలా మంచి కలర్ కాంబినేషన్తో చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీస్ శారీస్లా వేర్ చేయొచ్చు, మళ్ళీ డ్రెస్లా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లంగావోని సెట్స్లా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అయితే సూపర్గా ఉందండి. చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. చూడండి, శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది కదా మొత్తం శారీ అంతా కూడా. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, చాలా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది, అస్సలు మిస్ చేసుకోకండి. ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో శారీ చూపిస్తున్నాను. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను, సూపర్గా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో పూజలకి ఇలాంటి శారీస్ వేర్ చేస్తే సూపర్గా ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ బ్లౌజ్ చూస్తే చాలా బాగుంది. మొత్తం శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. పూజలకి ఇవి వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. రెండు శారీస్ కూడా సూపర్గా ఉన్నాయి. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి.